కామారెడ్డి జిల్లా అర్చక పురోహిత సంఘం ఎన్నికలు ఏకగ్రీవంగా జరిగాయి.
ముందుగా దాన్ని చేస్తానని మీకు అందరికీ
ఏం చేస్తున్నారు మీ విషయం?
కొంతమంది అర్చకులు ఉన్నారు, కొంతమంది పౌరోహితులు, కొంతమంది శిల్పులు.
ఎందుకంటే మనము విశ్వబ్రాహ్మణులు అనేది ఇందాక రాజు మనకు సూచించారు. ఇప్పుడు గురువు సమానం, పితృ సమానం పెద్దలు మనకు ఒక మాట సూచించారు. అందరూ బ్రతికేటటువంటిది ఏదైనా ఉంటే ముందర పెట్టండి, దాన్ని చూస్తూ అని వాసన చూస్తూ వాసన బాగుంది కదా అని పువ్వు దగ్గరికి మకరందానికి తేనెటీగలు పోయేటట్టుగా ఉండాలి అని చెప్పేసి చెప్పాడు. కనుక దాన్ని దృష్టిలో పెట్టుకొని మా కార్యవర్గుల మొత్తానికి సమిష్టితో ఒక రూపకల్పన చేసి ప్రతి ఒక్కరికి ఏదందిస్తే బాగుంటుంది అవసరం లేదు. అయ్యా, కార్యవర్గానికి ఇది ఒక సవాల్ కూడా. అక్కడక్కడ ఊటంటిస్తున్నారు, వాళ్ళందరినీ ఎదుర్కొనే అవసరం త్వరలో ఉంది. దానికి రూపకల్పన చేస్తామని చెప్పేసి కూడా మేము మాటిస్తున్నాం. అది ఎట్లుంటది అంటే, ఇందాక యథా రాజా తదా ప్రజ, ప్రజ లేక తప్పకుండా ఒక ఆరు నెలల్లో ఒక రూపకల్పన చేద్దాము, మనం వెళ్దాము. ఇప్పుడు పెద్దలను కలవాలంటే ఊరికే కాదు, మనం మనం ఎవరో నిరూపించుకున్న అవసరం ఉంది. కలుద్దాము, కలవడానికి రూపకల్పన చేస్తాం కూడా. ఎందుకంటే నాలుగు పార్టీలున్నా మనల్ని కాదంటున్న వాళ్ళు ఉండరు, ఎందుకంటే మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. త్వరలో ఇది చేస్తాం. ఇంకోటి, ప్రతి నెల ఈ కమిటీ ఎంతమంది అయినా రాని, ఎంతమంది వచ్చినా సరే, ఒకవేళ సమయము బాగా అవుతుందంటే ఫుడ్ అందిస్తా నేను, ఫుడ్ నేనే ఇస్తా ప్రతి నెల ఎంతమంది వచ్చినా. అది కామారెడ్డిలో లేదు, నీ గుడిలో రమ్మన్నావు అనుకో, అవునా, అక్కడికి వెళ్ళాలి. అక్కడ కావచ్చు, ఇక్కడ కావచ్చు, ఎక్కడ అడిగితే అక్కడ. లేదా స్నాక్స్ అంటే స్నాక్స్ ఇస్తే వస్తారు. పది గంటలకు మీటింగ్ పెట్టుకుని కూడా తినకుండా వస్తారు. స్నాక్స్ అన్నా భోజనం అన్నా పెట్టాలి. ఇది అందరికీ కూడా నోటి మాట కాకుండా చేసి చూపిస్తాం. తప్పకుండా అందరికీ ఇవ్వడానికి మేము సుముఖంగా ఉన్నాం. అదేవిధంగా దయచేసి ఇందాక రాజు సూచించిండు, మరి మన ఎలక్షన్ ఆఫీసర్ గారు కూడా అదే సూచన చేసిండు, ప్రతి ఒక్కరిని తీసేసుకుంటా పోతే ఏది ఉన్నది అయ్యా మీ మీద చాలా ఉంది. ఎందుకున్నా అంటే నేను మనం కూర్చున్నప్పుడు చెప్తా, ప్రతి ఒక్కరిని ఇట్లా తీసుకోండి, ఇట్లా చూపేస్తే విడిపోతాయి, ఇట్లా పట్టుకోండి, ఇట్లా పట్టుకోండి, అందరు మన వాళ్ళు అవుతారు. ఖచ్చితంగా ఏ చిన్న సమస్య వచ్చినా ఫోన్లలో కూడా ఉన్నది క్లియర్ చెప్తున్నా, ఫోన్లలో కూడా నీ పెట్టిన ముహూర్తం బాగుందా, నేను పెట్టిన ముహూర్తం బాగుందా, నేను కట్టుకుంది నువ్వు కట్టుకున్నా అంటే ఓటు కట్టుకుని కాదు, ఆ పంచాంగం రాసిందే వేరుతుంది, మనం కాదు. కనుక క్రోడీకరించుకొని ఆ ముహూర్తాలు పెట్టండి. దాని వలన మన సిగ్గు మనం తీసుకోకుండా ఉంటుందని చెప్పేసి అందరికీ కూడా ఈ విధంగా మనం చేస్తున్నా. ఇంకేదైనా డౌట్ ఉంటే తప్పకుండా ఫోన్ చేయండి. ఇప్పటిలాగానే అన్ని విషయాలు మాట్లాడుకుందాం. అధ్యక్షులు కూడా ఏ విధంగా అందుబాటులో ఉంటాడు. అధ్యక్షులు మేము సహాయ సహకారాలు అందిస్తాము. అందరి సహాయ సహకారాలు అందాలని కోరుకుంటూ మరి ఈ సందర్భంగా అందరూ వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ మీరు ఎప్పుడైనా ఎప్పుడైనా ఇదే విధంగా వస్తారని ఆశిస్తున్నాం. ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.